Hello everyone, welcome to Tuljas Creations. Sankranti special కజ్జికాయలు, మన తెలంగాణలో అయితే గరిజెలు అని అంటారండి. దాన్ని ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను పావు కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకున్నాను. దీన్ని సన్నగా కొద్దిగా మిక్సీ పట్టేశానండి. ఆ పావు కప్పుకి వన్ కప్పు వరకు మైదా కూడా వేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి ఈ ఈ బొంబాయి రవ్వ అనేది, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినండి బాగా మరిగపెట్టేసి ఆ నెయ్యిని కూడా వేసేసుకున్నాను, వేడివేడి నెయ్యిని. ఇలా వేసేసి ఒకసారి బాగా కలిపేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ గట్టి పిండిలా కలుపుకోవాలండి. మనం నార్మల్ నార్మల్గా చపాతీకి పిండి ఎలా కలు కలుపుకుంటామో అలా కాకుండా దానికన్నా ఇంకా గట్టిగా ఉండేలా చూసి గట్టిగా కలుపుకోండి. అప్పుడే మన మీద లేయర్ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసేయండి. ఈ పిండి నానేంత వరకు మనం లోపల స్టఫింగ్ కోసం చూద్దాము. ఇక్కడ ఇంకొక ప్యాన్ పెట్టేసుకున్నానండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసాను. పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి ఈ బొంబాయి రవ్వని. ఇప్పుడు కప్పు వరకు ఎండు కొబ్బరి వేస్తున్నానండి, తురిమిన ఎండు కొబ్బరి. మీకు ఇష్టమైతే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. ఈ ఎండు కొబ్బరి వేస్తే ఏంటంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేయించాలి. ఈ కొబ్బరిది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. వీడియోలో చూడండి, ఇలా కొద్దిగా చేంజ్ అయితే సరిపోతుంది. ఈ స్టఫింగ్ అనేది పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత ఓ పిడికెడు చక్కెరని వేసానండి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం కూడా వేసేసాను. వేసాక బాగా కలుపుకోండి. ఈ బెల్లం అనేది సన్నగా తురుముకోవాలండి. ఎక్కడ కూడా ఇట్లా బిడ్డలు బిడ్డలుగా రాకుండా మంచిగా తురుముకున్న బెల్లాన్ని కూడా వేసేసుకొని ఒకసారి చేత్తో ఇలా నలుపుతూ కలు కలుపుకుంటే ఈ బెల్లం అనేది బాగా మిక్స్ అవుతుంది. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసేసాను. ఇది వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మన స్టఫింగ్ రెడీ అండి. ఇందులో ఏ డ్రై ఫ్రూట్స్ కానీ మనం ఏదైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చపాతీ దాని చేసే దాని మీద ఇలా పిండి జల్లుకొని పూరీలాగా మనం చేసేసుకోవాలండి. మీకు ఇష్టమైన సైజులో పెద్దగా కానీ చిన్నగా కానీ మీకు ఇష్టమైన సైజులో ఇలా పూరీ మాదిరిగా వీలైనంత సన్నగా చేసుకోండి.
ఎంతగా సన్నగా.
చేస్తే అంత క్రిస్పీగా ఉంటాయండి, ఇంకా భలే టేస్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు గర్జలు చేసేది ఉందండి నా దగ్గర. దీంట్లో ఇట్లా పెట్టేసి పూరీలాగా పెట్టేసి లోపల స్టఫింగ్ అంతా పెట్టేసుకొని సైడ్లకి అండి కంపల్సరీ వాటర్ అనేది కొద్దిగా తడుపుతూ ఉండాలి. తడుపుకొని ఇలా గట్టిగా అనేసేయాలండి, ఎక్కడ కూడా మన స్టఫింగ్ అనేది బయటకేమీ రాకుండా. ఇలా మొత్తం పిండిని అండి స్టఫింగ్ మొత్తం అయిపోయేంత వరకు ఇలా చేసేసుకోవాలి అండి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకున్న మూకుడులో ఆయిల్ అనేది దీనికి ఎక్కువగా వేడి కానివ్వకూడదండి, ఎందుకంటే పైన లేయర్ వెంబడే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ. Thank you.